ప్రజల్లో ఆధ్యాత్మిక చింతనను, భక్తిభావాన్ని పెంపొందిస్తూ హిందూ ధర్మ రక్షణకు, సనాతన ధర్మ పరిరక్షణకు కృషి చేస్తున్నటువంటి మైసూరు అవధూత దత్తపీఠం ఉత్తరాధికారి శ్రీ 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 విజయానంద తీర్థ స్వామి వారు ఇవాళ చాతుర్మాస దీక్ష ముగించుకుని తిరుమల Tirupati పర్యటనకు విచ్చేశారు. అనేక మంది ప్రజలు, భక్తులు వారిని దర్శించుకునేటటువంటి ప్రయత్నంలో భాగంగా వారి ఇవాళ siti krishnateja ఛానల్తో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. వారి అనుగ్రహ భాషణాన్ని మనం వీక్షిద్దాం. నమస్కారం స్వామి. చాతుర్మాస దీక్ష అనంతరం ఇక్కడికి విచ్చేశారు, శ్రీవారిని కూడా దర్శించుకున్నారు. ఈ మొత్తం కార్యక్రమం ఏ విధంగా నడిచింది? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మీ రాక కోసం, మీ దర్శనార్థం ఎదురు చూస్తున్నారు. ప్రజలకు మీరు ఇచ్చేటటువంటి సందేశం.
జై గురుదత్త, శ్రీ గురుదత్త, ఓం నమో వెంకటేశాయ. siti krishnateja ఛానల్ వారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని గురించి అందరికీ తెలిపారు. చాతుర్మాస్యం ఇరవై ఒకటవ చాతుర్మాస్యం మైసూర్లో పూర్తి చేసుకుని సీమోల్లంఘనం అంటే సీమ పొలిమేర దాటటము అనేటువంటి ఒక క్రియ, ఒక పద్ధతి. అలా మైసూర్ నుంచి మేకెదాటు స్వామిజీ వారి జన్మస్థలం అక్కడికి వెళ్ళి బెంగళూరు వెళ్ళి అటునుంచి ప్రతి సంవత్సరం వచ్చే విధంగానే ఈసారి కూడా Tirupati కి వచ్చి ఇక్కడ శాస్త్ర పాఠశాల చక్కగా జరుగుతోంది. ఎనిమిది మంది విద్యార్థులకి శాస్త్రం చెబుతున్నారు కుప్ప విశ్వనాథ శర్మ గారు. ఇక్కడ కూడా చూసి ఇటు నుంచి తిరుమల వెళ్ళి ఈరోజు ప్రొద్దున సుప్రభాతంలో స్వామివారి దర్శనం చేసుకుని చాలా ఆనందమైంది, చాలా సంతోషమైంది. శ్రీవారి మెట్టు ద్వారా కొండ ఎక్కి మెట్లెక్కి ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా పైకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని ఆనందంగా చాలా సంతోషంగా భక్తులందరూ కూడా పాలు పంచుకున్నారు. వాళ్ళు అందరూ కూడా కలిసి ఎక్కారు. అందరూ కలిసి కొండకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని ఈరోజు ఆకాశగంగ కూడా వెళ్ళి అక్కడ కూడా తీర్థస్నానం చేసుకుని మళ్ళీ Tirupati కి వచ్చాము. నవరాత్రి దగ్గరలో వస్తోంది. ఈసారి నవరాత్రి స్వామిజీ వారు హైదరాబాద్లో చేస్తున్నారు, భాగ్యనగరంలో. అక్కడికి మళ్ళీ వెళ్ళవలసిన కార్యక్రమం ఉంది. అందరూ కూడా ధర్మ మార్గంలో, భక్తి మార్గంలో వెంకటేశ్వర స్వామి వారిని భక్తిగా కొలుచుకుంటూ నామస్మరణ చేస్తూ మంచి ధర్మ మార్గంలో మనం నడిచినప్పుడు ధర్మం రక్షతి రక్షిత అన్నట్టుగా ఆ ధర్మమే స్వామి యొక్క రూపం. ఆ స్వామి ధర్మ రూపంలో మనల్ని అందరినీ కూడా కాపాడతారు.
వచ్చే సంవత్సరం Tirupati లో కానీ, లేదంటే Tirupati కి సమీపంలో ఉన్న తొండవాడ అవధూత దత్తపీఠంలో కానీ చాతుర్మాస దీక్ష చేపడితే బాగుంటుంది అని చెప్పి భక్తులందరూ ఎంతోమంది కూడా ఎదురు చూస్తున్నారు స్వామి. అటువంటి అవకాశం ఏమన్నా ఉందా?
మంచి ఆలోచన. అంటే ఏ సంవత్సరం ఎక్కడ చాతుర్మాస్యం జరగాలి అని నేనైతే ఏమి సంకల్పం చేయను. గురువుగారు స్వామిజీ వారు చెప్తారు ఈ సంవత్సరం ఫలానా చోట చేస్తే బాగుంటుంది అని. వచ్చే సంవత్సరం ఎక్కడా అనేది ఇంకా ఏమీ చెప్పలేదు. సామాన్యంగా దత్త జయంతి, శివరాత్రి ఆ సందర్భంలో తెలుస్తుంది ఎక్కడ ఉంటుంది చాతుర్మాస్యం అనేది. కాకపోతే మహాక్షేత్రం Tirupati లో ఎప్పుడైనా జరిగి తీరుతుంది, అది అందులో సందేహమే లేదు. మహాక్షేత్రం Tirupati, అలాగే తిరుమలలో కూడా ఆశ్రమం ఉన్నది, అవధూత దత్తపీఠం. అక్కడ కూడా స్వామివారి అనుగ్రహం, వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహిస్తే జరుగుతుంది. జయదత్త.
మరొక అంశం స్వామి, ప్రస్తుతం నడుస్తున్నటువంటి తిరుమలలో లడ్డు అంశంపై మీ యొక్క అభిప్రాయం చెప్తారా?
స్వామివారు జరిగిన ఈ విషయంలో అందరినీ కూడా క్షమించాలి. ముందుగా అందరూ దానికోసం ప్రార్థన చేయాలి. వారు వీరు అనేది లేకుండా అందరూ ఎంతో కొంత బాధ్యులుగా ఉన్నాం కాబట్టి అందరినీ క్షమించాలి స్వామివారు. ఆ అపరాధం, అటువంటి అపరాధం జరగకూడదు. అది స్వామివారి సన్నిధిలో ఇకనైనా కూడా జాగ్రత్తగా ఉంటూ దీన్ని జాగ్రత్తగా చూస్తూ స్వామివారికి నైవేద్యం భక్తుల యొక్క మనోభావం అది. అందువల్ల దాన్ని ఆ స్వామియే ఇంకా చూసి జాగ్రత్తగా దాన్ని ఒక మార్గంలో పెట్టి ఇటువంటి దోషాలు అపరాధాలు ఇకపై జరగకుండా, ఎప్పటికీ చరిత్రలో ఎప్పటికీ జరగకుండా ఆ స్వామివారి ఆశీస్సులు కావాలి అని మనమంతా ప్రార్థన చేద్దాం.
ధన్యవాదాలు స్వామి. మొత్తం మీద ఇవాళ చాతుర్మాస దీక్ష అనంతరం తిరుమల Tirupati పర్యటనకు విచ్చేశారు మైసూరు అవధూతం దత్తపీఠం ఉత్తరాధికారి శ్రీ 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 విజయానంద తీర్థ స్వామివారు. ఓవైపు తిరుమల Tirupati లో లడ్డూలపై వస్తున్నటువంటి అనేక వార్తా ఉదంతాల నేపథ్యంలో భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా, పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా స్వామివారు తెలియజేస్తున్నారు. వచ్చే సంవత్సరం చాతుర్మాస దీక్ష Tirupati లో కానీ, Tirupati కి సమీపంలో ఉన్నటువంటి తొండవాడ అవధూత దత్తపీఠంలో కానీ స్వామివారు చాతుర్మాస దీక్షలు ఆదేశిస్తే గణపతి సచ్చిదానంద స్వామివారు ఆ ప్రకారం ఇక్కడ ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి కూడా స్వామివారు తెలియజేస్తున్నారు. ఇది వరల్డ్ SITI FOCUS. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.